Quthbullapur నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని మాజీ ఎమ్మెల్యే MynamPally Hanumanth Rao ప్రెస్ మీట్. మనమంతా భారతీయులం, భారతీయులంతా ఎక్కడైనా జీవించవచ్చు. మార్వాడీ హటావో నినాదానికి నేను వ్యతిరేకం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. అందరికీ ఒకటే రాజ్యాంగం, అందరికీ ఒకటే పాస్పోర్ట్. విదేశాల్లో మన భారతీయులు ఎన్నో ఉన్నత పదవులు నిర్వహించారు.
ముఖ్యంగా గమనించాలి, మొన్నటి వరకు ఆస్ట్రేలియాలో గో బ్యాక్ ఇండియన్స్ అని చెప్పి నినాదం తీసుకున్నారు. మరి అదేవిధంగా యూకేలో రీసెంట్ గా టూ త్రీ డేస్ బ్యాక్ లక్షల మంది రోడ్ల మీదకి రావడం జరిగింది, గో బ్యాక్ ఇండియన్స్ అని. నేను ఎయిటీ నైన్ నుంచి నైన్టీ ఫైవ్ వరకు I was in U S, United States లో ఉన్నాను. Most of the motels, gas stations ఇవన్నీ కూడా బిలాంగ్స్ టు ఇండియన్స్. ఇలా యునైటెడ్ స్టేట్స్ లో బెటర్ దెన్ అమెరికన్స్ ఇండియన్సే బాగున్నారు, స్టింకింగ్ రిచ్. ఇవన్నీ కూడా ఇమాజిన్ చేసుకోవాలి. అక్కడ మనం రోల్స్ రాయిస్ కార్లో సూటు బూటు వేసుకొని పోతా ఉంటే, ఎందుకంటే నేను సీన్ ఇప్పుడు కూడా యుఎస్కి వెళ్ళినప్పుడు most of the black people Americans వాళ్ళు can I owe a dollar అని అడుగుతా ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఎంప్లాయ్మెంట్ లేదు, ఫుడ్కు ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఒకటి జస్ట్ ప్లే కార్డ్ పట్టుకొని నిలబడతారు, I don't need money, I don't need dollars, I work for food అని. ఇదే మెసేజ్ అక్కడ పోయి ఉంటే రేపు చాలా ఘోరంగా ఉంటది పరిస్థితి. మన ఇండియన్స్ అందరూ అమెరికా నుంచి ఇతర కంట్రీల నుంచి పారిపోయే పరిస్థితి ఉంటదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనము ఎందుకంటే నేను చిన్నప్పుడు స్కూల్లో, I'm from Valerian Grammar School, Bolarum. Valerian Grammar స్కూల్లో morning, not only in my school, అన్ని స్కూల్స్ లో కూడా మార్నింగ్ అసెంబ్లీలో ప్లెడ్జ్ ఉంటది. ఆ ప్లెడ్జ్ మనం ఇలా పెట్టి ఏం చెప్తాం? We all are Indians, we all Indians are brothers and sisters అని చెప్తా ఉంటాం. ఎందుకంటే స్కూల్లో నేర్చుకున్నాయి మనము. ఇవన్నీ కూడా గమనించాలి. ఒక స్కూల్లో జాదరేగా అంటే అందరూ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక మార్వా మార్వాడుకు సంబంధించిన వాళ్ళు కాదు. హర్యానా మార్వాడీస్ ఉన్నారు. అంటే హర్యానా మనకు అలవాటు అయిపోయింది మార్వాడీస్ అని. మార్వాడ్ అంటే రాజస్థాన్ లో ఒక place. That's the reason we call Marwadi. ఎక్కడైనా కష్టపడాలి మనం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద విడిపోయాం, that is different. అన్నదమ్ముల్లా విడిపోయాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు విడిపోయినందుకు అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, అక్కడ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, రెండు రాష్ట్రాలు డెవలప్ అవుతాయి. లైక్ అన్నదమ్ముల్లా ఇండియాలో నంబర్ వన్, నంబర్ టూ ఉండాలని ఆశించారు. కానీ దీనికి ఎండ్ ఉండదు. కులాల వారీగా విడిపోయి, మతాల వారీగా విడిపోయి, రాష్ట్రాల వారీగా విడిపోతే who is the losers? మనం లూజర్స్. ఒకటి, you have to imagine we all are sailing in the same boat. ఎవరు పొరపాటు చేసినా, ఎవరు తప్పు చేసినా ఆ బోట్ మొత్తం మునిగిపోతుంది, అందరము మునిగిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.